Okay, welcome back అండి. Welcome to Naidu Study Circle. So మరి హెచ్సిఎఫ్ ఎల్సిఎంలో నెక్స్ట్ వచ్చేటువంటి సమ్ చూద్దాం. చూడండి ఎలా అడిగారు. What is the L C M of seventy five, ninety, one twenty five? So వీటికి మనం ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. ఇచ్చినటువంటి నెంబర్స్ ఎవరమ్మా? Seventy five, ninety, one twenty five. So మీకు నచ్చ నచ్చే విధంగా, మీకు ఏ విధంగా అయితే ఎల్సిఎం చేయడం వచ్చో ఆ విధంగా చేసుకోండి. ఓకేనా? ఎటువంటి ప్రయోగాలు కూడా ఇక్కడ చేయకండి, ఎందుకంటే కొద్దిగా ఆప్షన్స్ బట్టి వెళ్దామన్నా సరే ఇక్కడ టఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. So all are divisible by five. Five fifteen jar, five eighteen jar, five twenty five jar, one twenty five. And again all are divisible by three. Three five jar, three six jar. Only two numbers are divisible by five, three. ఓకేనా? టూతో త్రీతో డివిజిబుల్ అయ్యే టూ నెంబర్స్ ఉన్నాయి, no problem. But these two numbers are divisible by five. Five one jar, five six jar, ఇది సిక్స్ కట్ అవ్వదు కాబట్టి అలా రాసేద్దాం, ఫైవ్ ఫైవ్ jar. Okay, look at there. ఇప్పుడు మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే five three jar fifteen, fifteen three jar seventy five, seventy five into thirty, seventy five into thirty అనమాట. జీరో ఇక్కడ వేద్దాం. Three five jar fifteen, twenty one, twenty two. So మనకి ఎల్సిఎం అనేది two thousand two hundred fifty అనేది అవుతుంది. ఓకేనా? సో జనరల్ మెథడే చేశాను, ఎక్కడ ఎటువంటి లాజిక్స్ కూడా యూజ్ చేయలేదు. ఓకే, బేసిక్ కాన్సెప్ట్ అంతా కూడా మనం ప్రీవియస్గా చెప్పుకున్నటువంటి వీడియోస్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకుని ఇక్కడికి రండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకున్నట్లయితే ఏమి ఇచ్చాడో చూడండి. What is the L C M of forty, seventy two, ninety eight, one twenty six? వీటికి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. సో ఇచ్చినటువంటి numbers forty, seventy, ninety eight, one twenty six, all are divisible by seven. చూడండి, seven six jar, seven ten jar, seven fourteen jar, seven one jar seven, seven eighteen, seven eight jar fifty six. Now all are divisible by two. Two three jar, two five jar, two seven jar, two nine jar. So here two numbers are divisible by three. Three one jar, this is not divisible by two, and seven is also not divisible by uh, two కాదమ్మా, త్రీ జార్. ఓకేనా? సో త్రీ త్రీ జార్. సో ఇప్పుడు మల్టిప్లై చేసేసుకుంటే మనకు చాలు. ఇప్పుడు చూడండి, seven seven jar forty nine, okay, three three jar nine, forty nine into nine, ఓకేనా, two five jar ten. So forty nine into nine చేసేసి జీరో పెట్టేద్దాం. Nine nine jar eighty one, nine four jar thirty six, thirty సిక్స్కి ఎయిట్ యాడ్ చేస్తే forty four, remaining zero. So L C M ఎంత అవుతుంది sir? Four thousand one hundred ten అనేది అవుతుంది. ఓకేనా? క్లియర్గా ఉంది. జనరల్ ఎల్సిఎం చేసేయడమే మనం ఇక్కడ అన్నీ కూడా. సో అన్నిటికీ కూడాను జనరల్గా ఎల్సిఎం చేసేస్తే చాలు అనమాట మనం. ఓకే, క్లియర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం అబ్జర్వ్ చేస్తే మరలా L C M of one hundred fourteen and ninety five, one hundred ఫోర్టీన్కి ninety ఫైవ్కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయమన్నారు. సో జనరల్ మెథడ్లోనే చేద్దాం. Ninety five and one hundred fourteen అన్న both are divisible by nineteen. చూడండి, nineteen five jar nineteen six jar nineteen five jar ninety five nineteen six jar one hundred fourteen. So మనం ఇప్పుడు ఏం చేయాలి? ఎల్సిఎం కోసం nineteen into five into six చేయాలి. ఫైవ్ సిక్స్ జార్ థర్టీ కదా, nineteen thirty jar nineteen three jar fifty seven remaining zero. So five seventy is the correct answer. ఓకేనా, క్లియర్గా ఉన్నదా? సో చాలా ఈజీగా మనం సాల్వ్ చేసుకుంటూ వెళ్తున్నాం, మీరు అబ్జర్వ్ చేయాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. The L C M of two distinct prime numbers is equal to their. అంటే ఏవైనా రెండు వేరు వేరు ప్రైమ్ నెంబర్స్ వచ్చేటప్పుడు వాటి ఎల్సిఎం ఏమవుతుంది అని చెప్పేసి అడిగాడు. The L C M of two distinct prime numbers, prime numbers యొక్క ఎల్సిఎం ఎప్పుడూ కూడా వాటి యొక్క ప్రొడక్ట్తో సమానం అవుతుంది. దేంతో సమానం అవుతుంది సార్? ప్రొడక్ట్తో సమానం అవుతుంది. అదే హెచ్సిఎఫ్ అడిగాడు అనుకోండి, H C F of two prime numbers అని అడిగాడు అనుకోండి, H C F of prime numbers is always one. మనకి ప్రైమ్ నెంబర్స్కి హెచ్సిఎఫ్ అడిగితే వన్, లేదు ఎల్సిఎం అడిగాడు అనుకోండి, ఎల్సిఎం ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ అనేటప్పుడు వాటి యొక్క ప్రోడక్ట్ అవుతుందన్నమాట. ఓకేనా? సో వాటి యొక్క ప్రోడక్ట్ అనేది మనకి ఎల్సిఎం అవుతుంది. సో మనం ఇక్కడ ఆన్సర్గా ఏం తీసుకోవాలి సార్? ప్రోడక్ట్ అనేది తీసుకోవాలి. ఓకేనా? So L C M of two distinct prime numbers అనేటప్పుడు వాటి యొక్క ప్రోడక్ట్ తీసుకోవాలి, హెచ్సిఎఫ్ అనేటప్పుడు వన్గా తీసుకోవాలి. Is it clear? So now goes to thirty two. చూడండి, ఇవి చాలా మంచి సమ్స్ అండి. మనకి ఎక్కువగా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ఏరియా ఇదే. గ్యారంటీగా క్వశ్చన్ అనేది ఈ మోడల్లో వస్తూ ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ సమ్ ఇది. ఓకేనా? చూడండి ఒకసారి, the H C F of two numbers is thirty eight and their L C M is ninety eight thousand one hundred fifty four and one of the number is one thousand five hundred fifty eight. Find the other number అని చెప్పేసి అడిగాడు. సో ఇలాంటి క్వశ్చన్స్ వచ్చేటప్పుడు ఏ విధంగా చేయాలి సార్ అంటే, చూడండి ఒకసారి, టూ నెంబర్స్ ఇచ్చేసి ఆ టూ నెంబర్స్ యొక్క ఎల్సిఎం ఇచ్చి హెచ్సిఎఫ్ ఇచ్చేటప్పుడు వాటి మధ్య రిలేషన్ ఎలా ఉంటుంది సార్ అంటే, మనం టూ నెంబర్స్ని ఏబి అనుకుంటే ఈ రెండు నెంబర్స్ యొక్క హెచ్సిఎఫ్ని హెచ్ అని ఎల్సిఎంని ఎల్ అని అనుకుంటే వీటి యొక్క ప్రొడక్ట్ అంటే product of two numbers equal to product of their L C M and H C F. అంటే ప్రొడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్ అనేది అంటే టూ నెంబర్స్ యొక్క ప్రొడక్ట్ అనేది వాటి ఎల్సిఎం హెచ్సిఎఫ్ల ప్రొడక్ట్కి సమానంగా ఉంటుంది. ఎలా ఉంటుంది సార్? సమానంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఈ టూ నెంబర్స్ ఇచ్చేసి హెచ్సిఎఫ్ అడిగాడు అనుకోండి, H C F equal to product of two numbers by L C M.
అలా కాకుండా ఎల్సిఎం ఇచ్చారనుకోండి, product of two numbers by H C F అని చేయాలి. ఓకేనా? సో ఈ రెండు కాకుండా ఒక నెంబర్ ఇచ్చేసి మరొక నెంబర్ అడిగేటప్పుడు, ఏ ఇచ్చేసి బి అడగడం, బి ఇచ్చేసి ఏ అడిగేటప్పుడు ఏం చేయాలి సార్ అంటే required number equal to required number equal to మనకు కావలసినటువంటి number equal to H C F into L C M by given number. ఏంటమ్మా? H C F into L C M by given number. ఏదైతే ఈ రెండు నెంబర్లు ఒక నెంబర్ మిస్ అయిపోయి హెచ్సిఎఫ్ ఇచ్చి ఎల్సిఎం ఇచ్చేసి ఇంకొక నెంబర్ ఎంత అని అడిగేటప్పుడు H C F into L C M by given number చేయాలన్నమాట. ఓకే, మరి మన క్వశ్చన్కి వెళ్దాం. చూడండి ఒకసారి ఎలా ఇచ్చాడు క్వశ్చన్లో. క్వశ్చన్లో ఏ విధంగా ఇచ్చాడు? హెచ్సిఎఫ్ ఇచ్చేసాడు థర్టీ ఎయిట్, ఎల్సిఎంఓ ఎల్సిఎం ఏమో ninety eight thousand one hundred fifty four ఇచ్చాడు. ఒక నెంబర్ కూడా ఇచ్చేసాడు మనకి. ఓకేనా? ఇప్పుడు ఏమడిగాడు? Other number. So required number equal to required number equal to H C F into L C M by given number. ఓకేనా? సో మరి హెచ్సిఎఫ్ ఎంత ఇచ్చాడండి? థర్టీ ఎయిట్ ఇచ్చాడండి. ఎల్సిఎం ఎంత ఇచ్చాడు sir? Ninety eight thousand one hundred fifty four ఇచ్చారండి. సో మనకు కావలసినటువంటి ఒక నెంబర్ ఇచ్చాడు సార్, మరొక నెంబర్ అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఓకేనా? So H C F into L C M by given number. So మరి ఇక్కడ ఏమైనా కట్ అవుతున్నాయా? కట్ చేద్దాం. చూడండి, రెండు కూడాను టూ టేబుల్లో ఫస్ట్గా కట్ చేసేద్దాం. టూ టేబుల్లో టూ నైన్టీన్ జార్ కదమ్మా thirty eight, two seven jar fourteen, two seven jar fourteen, two nine jar eighteen. మరి ఇది ఖచ్చితంగా నైన్ టేబుల్లో కట్ అవుతుంది అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. నైన్టీన్ టేబుల్లో నైన్టీన్ వన్ జారు, నైన్టీన్ సిక్స్ జార్ వేస్తే ఎక్కువైపోతుంది, నైన్టీన్ ఎయిట్ జార్ వేస్తే eighty five, nineteen four jar వేద్దాం సెవెంటీ సిక్స్, ఇంకా ఒకటి మిగులుతుంది కదా నైన్టీన్ వన్ జారు. ఓకేనా? సో ఇంకా ఇది నైన్టీన్ జారు నైన్టీన్ ఫార్టీ వన్ జార్ క్యాన్సిల్ అయింది. మరి దీంతో ఫార్టీ వన్తో దీన్ని క్యాన్సిల్ చేయాలి మనం. చూడండి చివరి ఎవరున్నారు? ఫోర్ ఉంది కాబట్టి దీన్ని ఇంటూ ఫోర్ చేస్తే ఫోర్ వస్తుంది. కాబట్టి ఆన్సర్లో ఉన్న వాటిలో చివర ఫోర్ ఉన్నవే మనకు ఆన్సర్ అవుతాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఆన్సర్ అవుతుంది, దగ్గర దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం కట్ చేసుకోవాలి. ఫార్టీ వన్తో దాన్ని డివైడ్ చేసేస్తాను మీకు అందరికీ అర్థం అవడం కోసం. Ninety eight thousand one hundred fifty four, forty one two jar eighty two, cancel అయిపోతే ఇక్కడ సిక్స్ మిగులుతుంది, ఇక్కడ వన్, నెక్స్ట్ ఏమో వన్. ఫార్టీ వన్ త్రీ జార్ తీసుకుందాం, three one jar three, three four jar twelve, cancel అయిపోతే ఇది ఎయిట్, ఇక్కడ ఫైవ్లోంచి టూ పోతే త్రీ అండి. నెక్స్ట్ ఎవరు సార్ అంటే ఫైవ్ వస్తుందమ్మా, three hundred eighty five, three hundred eighty five forty forty one టేబుల్లో ఫార్టీ వన్ సెవెన్ జార్ ఎయిట్ జార్ వేద్దాం, నైన్ జార్ కూడా వేయొచ్చేమో, నైన్ జార్ వేసేద్దాం. ఓకేనా? Nine one jar nine, nine four jar thirty six, cancel అయిపోతే ఇది సిక్స్, ఇదేమో వన్, నెక్స్ట్ ఏమో ఫోర్ తీసుకుందాం, four jar. So this is our correct answer. One sixty four cancel అయిపోతుంది చూసుకోండి.
So two three nine four అనేది మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. ఓకేనా? సో ఏవైనా టూ నెంబర్స్ ఇచ్చేసి వాటి హెచ్సిఎఫ్ ఎల్సిఎం ఇచ్చేటప్పుడు వాటి మధ్య ఉన్న రిలేషన్ ఎలా ఉంటుంది సార్ అంటే product of two numbers equal to product of their H C F and L C M. So దీని నుంచి నీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే దాన్ని నువ్వు తెచ్చుకోవాలి. ఇక్కడ కొద్ది పెద్ద నెంబర్స్ ఇచ్చాడు కాబట్టి సమ్ అనేది కొద్దిగా టఫ్ అయ్యింది అంతే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ కనుక మీరు చూసినట్లయితే three numbers are in the ratio. ఇక్కడ మూడు నెంబర్స్ అనేవి ఒక రేషియోలో ఉంటాయని చెప్పేసి ఇచ్చాడు. ఆ రేషియో ఏమిటి సార్ అంటే three is to four is to five. అదేవిధంగా వాటి ఎల్సిఎం కూడా ఇచ్చేసాడు. ఎంత సార్ అంటే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఇచ్చాడు. అయితే హెచ్సిఎఫ్ ఏమిటి అని చెప్పేసి అడిగాడు. చూడండి ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్స్ ఏ రేషియోలో ఉన్నాయండి? Three is to four is to five రేషియోలో ఉన్నాయి. సో వాటి ఎల్సిఎం ఎంత ఇచ్చాడు sir? Two thousand four hundred ఇచ్చాడు. హెచ్సిఎఫ్ కావాలంటే చాలా సింపుల్ ట్రిక్ ఉందండి. హెచ్సిఎఫ్ కావాలి అంటే ఇలా ఇచ్చేటప్పుడు హెచ్సిఎఫ్ ఈక్వల్ టు వాడు ఇచ్చినటువంటి నెంబరు బై మనకి ఇచ్చినటువంటి రేషియోని ఇంటూ చేసేయండి, three into four into five చేసుకోవచ్చు. ఓకేనా? Three into four into five చేసేవచ్చు, ఆన్సర్ మనకు వచ్చేస్తుంది. Four one jar four six jar sixty twenty four remaining two zeros. ఓకేనా? Two three one jar three two jar six remaining two zeros. Five one jar five four jar twenty remaining zero. So forty is our correct answer. ఓకేనా? మరొకసారి చెప్తున్నాను చూడండి, నెంబర్స్ మధ్య రేషియో ఇచ్చేసి ఎల్సిఎం ఇచ్చేసి హెచ్సిఎఫ్ అడిగేటప్పుడు ఏం చేయాలి సార్? హెచ్సిఎఫ్ ఈక్వల్ టు మనకి ఇచ్చినటువంటి హెచ్సిఎఫ్ హెచ్సిఎఫ్ కావాలి కాబట్టి H C F equal to two thousand four hundred by రేషియోని మనం ఇంటూ చేస్తే మనకి హెచ్సిఎఫ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సార్ ఇది ఎలా చేసాం సార్ అంటే చూడండి, నెంబర్స్ ఏ రేషియోలో ఉన్నాయండి? Three is to four is to five రేషియోలో ఉన్నాయి. అలాంటప్పుడు ఆ నెంబర్స్ని మనం త్రీ ఎక్స్ అని ఒకదాన్ని, ఫోర్ ఎక్స్ అని ఒకదాన్ని, ఫైవ్ ఎక్స్ అని ఒకదాన్ని అనుకుంటాం. అర్థమైందా? సో అప్పుడు వీటన్నిటికీ కూడా హెచ్సిఎఫ్ ఏమవుతుంది సార్ అంటే అన్నిట్లో కామన్గా ఉన్నది ఎవరు? ఎక్స్. ఎక్స్ అనేది హెచ్సిఎఫ్ అవుతుందన్నమాట. మరి ఎల్సిఎం ఏమవుతుంది సార్ అంటే వీటన్నిటి యొక్క ప్రోడక్టే ఎల్సిఎం. అంటే ఏంటి సార్ మరి అన్నిట్లో ఎల్సిఎం చేసేటప్పుడు ఎక్స్ కామన్గా ఉంది కదా. చూడండి ఎల్సిఎం రాసేటప్పుడు three X four X five X అని రాస్తామా? అన్నిట్లో ఎవరు కామన్గా ఉన్నారు? ఎక్స్ కామన్గా తీసేస్తే త్రీ ఫోర్ ఫైవ్. మరి ఇవి ఎక్కడ క్యాన్సిల్ అవ్వవు కాబట్టి త్రీ ఫోర్ జా ట్వెల్వ్, ట్వెల్వ్ ఫైవ్ జా సిక్స్టీ, అంటే సిక్స్టీ ఎక్స్ అనేది ఎల్సిఎం అవుతుంది నీకు. ఈ సిక్స్టీ ఎక్స్ నువ్వు దీనికి ఈక్వల్ చేసేసుకుంటే చాలు. ఎవరికి సిక్స్టీ ఎక్స్ నువ్వు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఈక్వల్ చేసుకుంటే zero zero cancel, six one jar six four jar twenty four remaining zero. ఇదిగోండి X equal to forty. X అని ఎవరిని అన్నాము? హెచ్సిఎఫ్ అన్నాము. చాలా ఈజీగా మనం దీన్ని సాల్వ్ చేసుకోగలిగాం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.